నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నేను ఎన్నిసార్లు చెప్పినా నా మాటలు అర్థం చేసుకోవడం లేదు. ఎందుకని నీవు పదే పదే తప్పు చేస్తున్నావు, నా మాటలు వినడం లేదు, అందుకే నీకు ఇలా జరుగుతుంది. ఏనాడైనా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని ఆలోచించావా? ఆలోచించలేదు కదా. నీవు అనుకుంటున్నావు నేను ఎంత కష్టపడినా నా కష్టార్జితం వృధా అవుతుంది, నా సంపాదన సిల్లి సంచిలో పడినట్లు ఉంటుంది, ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు, ఒక్కరోజు నాగా లేకుండా పని చేస్తున్నాను, ఇంట్లో కుటుంబ ఖర్చులకు నేను సంపాదించిన సంపాదన సాలడం లేదు, అప్పులు అయిపోయాను, అప్పులు ఎలా తీరతాయి అని బాధపడుతున్నావా, దిగులు పడుతున్నావా, రోదిస్తున్నావా, ఏడుస్తున్నావా, కన్నీరు కారుస్తున్నావా? ఇంట్లో ఆ పిల్లలకు బట్టలు కావాలి, ఇంకా వస్తువులు కావాలి, పిల్లలను చదివించాలి, వారి అవసరాలు తీర్చాలి. అయితే ఒక పక్క అప్పులు, అలాగే ఆర్థిక పరిస్థితి, అనారోగ్య పరిస్థితి, ఒక రోగము తగ్గితే మరొక రోగం వస్తుంది. అలాగే నేను పనిలోనికి వెళ్లతేనే కాని ఇంట్లో కుండెక్కదు, కూటికి లోటు, పిల్లలు అది కావాలి ఇది కావాలి అని, తినడానికి ఏమీ లేదు అని, అమ్మ నాన్న నాకు అది పట్టికరా, నాకు ఇది పట్టికరా, తినాలని ఉంది అని పిల్లలు చెబుతున్నారు. అయినా నా చేతిలో సిల్లిగవ్వ లేకపోవడం వల్ల ఏమీ తేలేకపోతున్నాను, పిల్లల కోరికలు నెరవేర్చలేకపోతున్నాను. ఇదంతా నాకేనా, నా కుటుంబాన్ని కేనా? నేను నా కుటుంబము అనుదినము ప్రార్థన చేసుకుంటాము కాని బ్రతకలేము, ఉండలేము. ఉదయమున లేవగానే ప్రార్థన చేసుకుంటాము. అలాగే ఏది తిననా త్రాగినను ప్రార్థన చేసుకోకుండగా తినము. ప్రార్థన చేసుకోకుండా పవిత్రాత్మ తైలము నొసటిపైన సిలువ గుర్తు వేసుకోకుండగా ఇంటి నుండి నా భార్య కాని నా పిల్లలు కాని నేను కాని ఎక్కడికి వెళ్ళము. ఉపవాస దినాల్లో కాని ఆదివారం రోజు కాని ప్రార్థనకు పెందలకడనే వెళతాము. దేవుని మాట ధిక్కరించము, దేవుని మాట పెడచెవిని పెట్టము. ఇవన్నీ చేసిన నా జీవితంలో దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా, ఎందుకని ఇలా జరుగుతుంది అని బాధపడుతున్నావా, చింతిస్తున్నావా, రోధిస్తున్నావా, ఏడుస్తున్నావా, కన్నీరు కారుస్తున్నావా? బాధపడకు, చింతించకు, రోధించకు, ఏడవకు. నీ కన్నీరు ఆనంద భాష్పాలుగా మారుస్తాను. నేను ఇచ్చే అంతవరకు ఓపిక పట్టము, నాయందు విశ్వాసము కలిగి ఉండుము. తొందరలో నీ ఆర్థిక సమస్యలు అప్పులన్నీ తీరిపోతాయి. నీ కష్టార్జితము నీవు అనుభవిస్తావు. నేను నీ ప్రార్థన వింటున్నాను. నేను నీ దేవుడను ప్రభువుడనైన యేసయ్యను మాటిస్తున్నాను. ఆమెన్.